పట్టణాలు, నగరాల్లో మున్సిపల్ శాఖ అందించే వివిధ సేవలు, చెల్లింపులు, ఫిర్యాదుల నమోదుకు రాష్ట్ర ప్రభుత్వం కొత్త డిజిటల్ వేదిక అందుబాటులోకి తెచ్చింది. పురమిత్ర యాప్ పేరిట పురపాలక శాఖ ఈ డిజిటల్ మొబైల్ వేదికను ఆవిష్కరించింది. పన్ను చెల్లింపులు, ఫిర్యాదులు, పారిశుద్ధ్యం, వీధి దీపాలు, నీటి సరఫరా వంటి అంశాలకు సంబంధించి మొబైల్ యాప్ ద్వారానే ప్రజలు సేవలు పొందవచ్చని ప్రభుత్వం తెలిపింది. పట్టణ ప్రాంతాల్లో పౌర సేవలను సులభతరం చేసేలా రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా పురమిత్ర యాప్ను అందుబాటులోకి తెచ్చింది. ముఖ్యమంత్రి చంద్రబాబు ఈ యాప్ను ఆవిష్కరించారు. పట్టణ ప్రాంతాల్లో వివిధ పౌర సేవలు అందించేలా ఈ పురమిత్ర యాప్ ప్రజలకు అందుబాటులోకి తెచ్చారు. పురపాలక శాఖ అందించే వివిధ సేవలు, ప్రజల నుంచి వచ్చే వివిధ ఫిర్యాదుల నమోదు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో కూడిన ఏఐ చాట్బోట్, ఆస్తి పన్నులు, కుళాయి లాంటి వివిధ ఛార్జీల చెల్లింపులు చేసేందుకు వీలుగా ఈ పురమిత్ర యాప్ను రూపొందించారు. పురపాలక శాఖ అందించే వివిధ సేవలు, నిర్ణయాలపైన ప్రజల నుంచి అభిప్రాయ వ్యక్తీకరణ నమోదుకు పురమిత్ర యాప్లో అవకాశం కల్పించారు. మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు, నగర పంచాయతీల్లో నీటి సరఫరా, వీధి దీపాలు, పారిశుద్ధ్యం, రెవెన్యూ, టౌన్ ప్లానింగ్ లాంటి అంశాలపైన ప్రజలు తమ మొబైల్ నుంచే సేవలు పొందేందుకు వీలుగా ఇందులో ఏర్పాటు చేశారు. వివిధ సమస్యలకు సంబంధించిన వివరాలను పురపాలక శాఖకు నేరుగా తెలియజేసేలా ఫోటో తీసి కూడా పంపించే అవకాశం ఉంది. ప్రజలు చేసిన ఫిర్యాదులను రియల్ టైంలోనే ట్రాకింగ్ చేసి పరిష్కరించే దిశగా పురపాలక శాఖ కార్యాచరణ చేపట్టింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వ్యవస్థతో పనిచేసే పురమిత్ర యాప్ ఫిర్యాదుల కేటగిరైజేషన్తో పాటు ప్రజలకు వేగంగా పౌర సేవలు అందించేందుకు ఉపకరిస్తుందని పురపాలక శాఖ స్పష్టం చేస్తోంది. చెల్లింపులు, ఫిర్యాదులకు సంబంధించి వివరాలను తెలియచేయడంతో పాటు ప్రభుత్వం జారీ చేసే నోటిఫికేషన్లను తెలుసుకునేందుకు ఈ యాప్ ద్వారా అవకాశం ఉందని పురపాలక శాఖ అధికారులు తెలిపారు.